హాయ్ అండి అందరికీ. కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లి దేవరాల నందు సీనియర్ విభాగానికి ఈ యొక్క బండలాగుడు పోటీలకు బండండి ఈసారి చూడొచ్చు. నా ఇప్పుడే కోర్టు మొత్తం క్లీన్ చేస్తూ తయారు చేస్తున్నారన్నా. నా ఎంసీఆర్ బుల్స్ రాలేదన్నా. స్థానం నందు ఈ యొక్క సీనియర్ విభాగానికి కోర్టు అన్న ఇది. ఇప్పటికైతే మొత్తం 6 జతలు వచ్చాయన్న. ఇప్పటికైతే మొత్తం 6 జతలు వచ్చాయి.
డ్రా కూడా మధ్యాహ్నం తీస్తారు. నా మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి 2 జతలు వచ్చాయన్న. బొజ్జా విద్యా ఓబురెడ్డి గారి జత వచ్చాయి. గుత్తి ఆదిల్ గారి జత వచ్చాయన్న. అలాగే ద్వారశాల గురెడ్డి గారి జత వచ్చాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారి జత వచ్చాయన్న. గుత్తి ఆదిల్ గారి జత వచ్చాయన్న. మొత్తం 6 జతలు వచ్చాయి ఇప్పటికీ. నా గిరి ప్రసాద్ అన్న, కేవీఎస్ బుల్స్ రాలేదన్న. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న. అన్న స్టార్ట్ అయ్యేసరికి నాకు తెలిసి మధ్యాహ్నం నుంచి ఉంటుందన్న బండలాగుడు పోటీలు ఇక్కడ. రోలి మేడం గారి జత వచ్చాయన్న. నా పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి జత కూడా ఇంకా రాలేదన్న. నా ఇప్పటికైతే మొత్తం 6 జతలు వచ్చాయన్న ఇప్పటికీ. నా మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి 2 జతలు ఒక జత రావడం జరిగింది. అలాగే ద్వార్చల గురెడ్డి గారి జత రావడం జరిగిందన్న. గుత్తి ఆదిల్ గారి జత, బొజ్జా విద్యా ఓబురెడ్డి గారి జత, మొత్తం 6 జతలు రావడం జరిగిందన్న. మొదటి బహుమతి 1,00,000 రూపాయలన్న ఇక్కడ.
ఈ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు అన్న. మరి కొద్దిసేపట్లో కోర్టు ముస్తాబు చేస్తున్నారన్న. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న. నా రోలీ మేడం గారి ఒక జత మాత్రమే వచ్చాయన్న. అన్న, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అన్న. ఈరోజు ఖచ్చితంగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. నా మధ్యాహ్నం నుంచి అన్న ఇక్కడ బండలాగుడు పోటీలు ఇంకా డ్రా కూడా తీయలేదు. ఇప్పటికైతే మొత్తం 6 జతలు వచ్చాయన్న. ఇక్కడ కేటగిరీ లేదన్నా, ఓన్లీ సీనియర్ విభాగం బండలాగుడు పోటీలు మాత్రమే, ఒక్కరోజు మాత్రమేనా. వచ్చాయన్నా. ఇక్కడ కేటగిరీ లేదన్నా, ఓన్లీ సీనియర్ విభాగం బండలాగుడు పోటీలు మాత్రమే, ఒక్కరోజు మాత్రమేనా. నా ప్రతి మెసేజ్ రిప్లై ఇస్తున్నా, నీకు ఒక్కరికే రిప్లై ఇవ్వలేదన్నా. మొదటి బహుమతి 1,00,000 రూపాయలన్నా ఇక్కడ. 1,00,000 రూపాయలన్నా మొదటి బహుమతి, ఒకసారి గమనించుకోండి. నాకు కావాలంటే జత దగ్గరికి వెళ్ళి లైవ్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్నా.
ధరాతల కుందరా.